స్మైల్ అక్క.
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ chittidurga-143 minivlog. చూసారు, హైదరాబాద్ ఎగ్జిబిషన్కి వచ్చాం ఈరోజు. చాలా బాగుంది ఎగ్జిబిషన్, చూసేయండి మొత్తం. మేము షాపింగ్ చేసేస్తున్నాం. నేను ఎగ్జిబిషన్ మొత్తం తిరిగేస్తున్నాను. నేను తిరిగేస్తూ మీకు చూపించేస్తాను, చూసేయండి.
आइए मैडम, कॉटन में, जीन्स में, 250 में చాలా వెరైటీ ఉంది అమ్మా. చిన్న సైజ్ भी ఉంది మేడం.
చూద్దాం. మేము మార్నింగ్ టైం వచ్చామన్నమాట, కొంచెం ఖాళీగా ఉంది. ఇంక ఈవినింగ్ అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు మార్నింగ్ టైం రావాలి, బాగా ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు నైట్ టైం రావాలి. కొనడానికి వచ్చామన్నమాట. చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. Beautiful bedsheets. Shopping shopping shopping. Bags బాగున్నాయి కదా. ఈ ఇటువైపు మొత్తం బట్టలే. ఒకటి 3000, 2000, 1500, 1000 రూపాయలు తక్కువ లేవు గాయస్. అన్నీ మంచి అద్దరిపోతుంది డ్రెస్సుల రేట్లు. చోటా బచ్చేకి ఎంత బాగున్నాయో చూడండి. హ్యాండ్ బ్యాగ్స్ న్యూ మోడల్ పిల్లలకి.
Dining table set, divan cot sets వచ్చాయి, సూపర్ వచ్చాయి. వస్తున్నా లేనంత ఓన్లీ బట్టల షాపులు, బెడ్షీట్ షాప్, సారీ బెడ్షీట్ల షాపులే, హ్యాండ్ బ్యాగులు, జ్యువెలరీ సెట్. ఎంజాయ్. ఎగ్జిబిషన్ పెట్టి చాలా రోజులు అవుతున్నట్టుంది. నేను ఇప్పుడు వచ్చి బిల్డప్ ఇస్తున్నా గాయస్. చూడండి, అయినా పర్వాలేదు, మన కోసం, మన అందరి కోసం. అటెందుకు బొమ్మలు తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకుని కంచి ఆడుకుంటాడో లేదో డౌట్.
పిల్లో కవర్ भी है। ఇవి పిల్లో కవర్ వచ్చింది, ఇవి పిల్లో కవర్ లేకుండా.
ఎంత బాగుంది బొమ్మలు.
రావాలి రావాలి రావాలి, half rate, half rate, half rate, half rate.
1300, 1300.
100 में 100 में 100 में। 100 रुपये, 100 रुपये, 100 रुपये, 100 रुपये।
Devil house. Bye bye train. Game ఇవన్నీ ఎగ్జిబిషన్ మొత్తం టైమింగ్స్ డేట్ అయిపోయిన టయానికి లాస్ట్లో వచ్చిన వ్యక్తిని నేనే. ఇంకా నయం, రేపు ఎల్లుండి మొత్తం పీకేస్తారంట. ఇప్పుడు వచ్చా, ఖాళీ చేస్తున్నారు కొన్ని షాపులు అయితే. ఇక్కడ చూసే ప్రతి ఒక్క వస్తువు కంటికి అందంగా కనిపించింది. ఏదైనా సరే కొనాలి అనిపించింది. ఇంటికి వెళ్ళినాక చూస్తే సరిపోదు, బాగోదు, నచ్చదు. ఏంటో బట్టలు బట్టలు బట్టలు, చచ్చిపోతున్నాం బట్టలతోటి. ఇంటికి వెళ్ళినా చూడాలి వీటి పరిస్థితి. ఒకటి సరిపోక ఒకటి చాలక. వావ్, డ్రెస్సెస్ చూసారు ఎలాగున్నాయో, చాలా క్యూట్ ఉన్నాయి అన్నీ. సూపర్ బ్యూటిఫుల్ సాంగ్ వేస్తున్నాడు, వినండి.
వింటున్నారా? సాంగ్ వినండి. పాట వినిపిద్దాం అనుకున్నా కానీ నేను ముందుకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫుడ్ ఆలు సమోసా బజ్జీలు. పూరి చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇది మీకోసమే, తినేయండి ఫ్రెండ్స్. వద్దు.
Mirchi, fried rice, noodles, Manchuria, pav bhaji.
వద్దు.
Madam.
Fried rice, noodles, gobi Manchuria, pav bhaji తింటున్నాను ఫ్రెండ్స్. పాపడ్ కట్లై షో యమ్మీ.
హలో, ఏం కాలే, తర్వాత చెయ్యి. మేము
జెయింట్ వీల్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి భయం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం జెయింట్ వీల్, కానీ అందులో కొంతమంది ఎక్కారు గాయస్, ఎక్కువ లేరు. చాలా బాగా పిల్లల కోసం. ఫుడ్స్ అన్నమాట. యూట్యూబర్లు కూడా ఇలా తీరండి వీడియో, నేను తీస్తున్నా. ఎందుకంటే మనకి వ్యూస్ రారు, లైక్స్ రారు, సబ్స్క్రైబ్స్ రారు, ఎవరు రారు కాబట్టి యూట్యూబ్ చేస్తున్నాను అనమాట. వెరైటీ youtuber నేను. సిన్సియర్గా చేసినాడు కూడా ఇలా చేయడు. నేనైతే పర్టికులర్గా తీసి పప్పులో కాలేస్తాను అన్నమాట. అర్థమవుతుందా? మనీ అన్లక్ ఛానల్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండర్రా. పగలు ఎప్పుడు వచ్చాం, చీకటి పడేదాకా ఇక్కడే ఉన్నాం.
కాళ్ళ మేట కాడికి వచ్చారు. షాపింగ్ చేసి చేసి అలసిపోయాను.